కనకదుర్గమ్మ రాష్ట్ర కార్యాలయం ఏర్పాటు చేసిన మన అధ్యక్షులు మహేచన్న గారికి అలాగే మన మిత్రుడు శేఖర్ గారికి మరి రవన్న గారికి ఇక్కడ ఉన్న నాతోటి కుల బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రాష్ట్ర కార్యాలయం ప్రారంభించడమే కాకుండా గత యాభై సంవత్సరాల నుంచి ముద్రరాజులు ఎన్నో సమస్యలతోటి అట్టొడుకుతున్నారు కాబట్టి వారికి ఒక క్రియాశీలత లభించి అత్యధిక జనాభా ఉండి కూడా ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలు గాని విద్యా ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయంగా వినకడే ఉన్నాం జనాభా దామాశిక ప్రకారం ఈ రోజు కామారెడ్డి సభలో గాని నారాయణపేట సభలో గాని ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముదురాజులకు ఎంతో మంది నాయకులు వస్తున్నారు కానీ ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది వారికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే నీలమ్మ దన్న గారికి కూడా పలుసార్లు చెప్పడం జరిగింది గురించి నిరంతరము ఒక యువ నాయకుడిగా పోరాడుతున్న నీలమ్మ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ జరుగుతున్న దమాస జనాభా దామాస ప్రకారం ఇప్పుడు రాబోతున్న స్థానిక సంస్థలలో అత్యధిక జనాభా ఉన్న ముగిరాజులకు పెద్దపీడ వేయాలనే ఉద్దేశంతో ఈ రోజు టీఎంపీఎస్ ఆధారంలో గత ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలకు పాటు మండలాల నియోజకవర్గాలు అన్నింటిలో ఏకమైన కాబట్టి ఇక్కడైనా నాయకులు మా జనాభా దామాసి ప్రకారము మాకు ఖచ్చితంగా మా హక్కులు మా రాజాధికారం మన బీసీఏకి మార్చడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాం గత నలభై ఏళ్ళ నుంచి ఇప్పుడు టిఎంపీఎస్ ముద్రరాజు పోరాట సమితి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు వివిధ కార్యక్రమాలు చేపడుతూ ముద్రరాజుల సమస్యల పైన నిరంతరం పోరాటం జరుపుతున్న మా యువ నాయకులైన నీల నాయకులు దృష్టిలో ఉంచుకొని ఆయన కూడా అలుపేరు అలుపేర పోరాటం మమ్మల్ని ఒక ఎజెండాగా ముందుకు సాగరిస్తూ దాన్ని ఎలాగైనా ముద్రరాజులకు న్యాయం చేకూరాలని ఈ రోజు రాబోతున్న స్థానిక సంస్థలలో ముద్రరాజులకు జడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచులు అత్యధికంగా ఇవ్వాలని ఆ నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జులకు మేము సూచించడం జరుగుతుంది ఎందుకంటే గత నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు కాని ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కానీ మొన్న మొన్న ఉన్న కేసీఆర్ గారు ముద్రాలు చిన్న చూపు చూసినందుకు ఈ రోజు ఆయనకు ఒక చెప్పపెట్టు లాగా ఓటు బ్యాంకు తోటి గుణపాఠం ఇస్తాను ప్రతి ఒక్క నాయకుని దృష్టిలో పెట్టుకొని మేము హెచ్చరిస్తున్నాం లేదు మాకు జరుగుతున్న అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో ముద్రాజులను విస్మరించిన వాళ్ళు పుట్టగతులు లేకుండా పోతుంది కాబట్టి ఆ దుఃఖంగా ఆ ఆ శిష్యులతో మేము ముందుకు ముందుకెళ్ళడానికి కంకణ ఈ రోజు టీఎంపీఎస్ స్థాపించడం జరిగింది కాబట్టి ఈ రోజు కొబ్బరికాయ కొట్టినట్టు కాదు రేపు జెండా కూడా మేము అంటే కాదు ఈ రోజు ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు రక్తం తిట్టుకొని పోరాటానికి ఖచ్చితంగా మిత్రులు శ్రేయవిలాష్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ముద్రుద్దు బిడ్డలందరికీ పాదేవాదాలు తెలియజేసుకుంటూ అందరం మన హక్కులను సాధించే దిశగా మనం అడుగులు వేయాలని నేను కోరుకుంటున్నాను